హాయి పట్టణం చాలా చిన్నది, మనం 3000 మంది ఎందుకు, 2000 మంది సరిపోతారు ఆ యుద్ధానికి వెళ్ళడానికి అని చెప్పినప్పుడు యెహోషువ వారందరినీ పంపిస్తే వారిలో ఇశ్రాయేల్ ప్రజలు హతమైపోతారు. ఇశ్రాయేల్ ప్రజల్ని ఆ హాయి పట్టణస్తులు చంపేస్తారు. ఆ విషయం తెలుసుకున్న యెహోషువ ఆ యొక్క బట్టలను చింపుకొని, ప్రభా నువ్వే కదయ్యా యెరికోను మాకు స్వాస్థ్యంగా ఇచ్చావు, నువ్వు ఎందుకు హాయి పట్టణం చిన్న పట్టణమైనా ఈ హాయి పట్టణం చేతిలో ఇశ్రాయేల్ ప్రజల్ని ఓడించావు ప్రభా ఏం అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్తారు, ఆ శపితమైనది ఇశ్రాయేల్ ప్రజల్లో ఉంది కాబట్టి నేను ఆ విధంగా చేశాను. మనము పాపంలో ఉన్నప్పుడు నేను ఏదో సాధించగలను అనుకుంటావు, కానీ వాళ్ళు సాధించలేకపోయారు. ఎందుకంటే ఆ యొక్క యెరికోలో ఉన్న శపితమైన వాటిని కొంతమంది యూదా గోత్రంలో ఉన్న ఆకాను దగ్గర ఉంది కాబట్టి వారు ఆ చిన్న పట్టణమైన హాయి పట్టణాన్ని వాళ్ళు సాధించుకోలేకపోయారు, వారు స్వాస్థ్యంగా పొందలేకపోయారు.